వీడియో తీయన్న అట్లా
గ్రామ పెద్దలకు
సరే తీయరాదు.
అదే
అరవై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
నా నాకు అమ్మ తెలిసింది నీకు.
కనపడతలేదు సీన్ వెళ్ళి.
చీకటి లైట్ ఏమన్నా
అయితే సుమారు ఒక రెండు వందల సంవత్సరాల పాటు భారతదేశాన్ని
అటుకెళ్ళి అటుకెళ్ళి తీరా, నాకు అడ్డం ఉంది, అడ్డం ఉంది కొంచెం అటు కొంచెం.
నాకు కానీ అంటే ఉన్నాయి.
ఆంగ్లేయులు పాలించడం జరిగిందని మీరు కూడా పుస్తకాల్లో చదివి ఉంటారు. ఆ క్రమంలో అనేక
సతీష్ కవర్ అవుతుంది కదా ఇలా.
వార్డు నెంబర్
ఉద్యమాలు,
ఎవరు
అక్కడ ఊకున్నాను.
అనేక ప్రాణ త్యాగాల ఫలితంగా స్వాతంత్రం సిద్ధించే టైం వచ్చింది.
ఎన్నో వార్డు? ఎస్సీనా?
ఆ సందర్భంలోనే రెండవ ప్రపంచ యుద్ధం
వీడు పాలన చెప్తుండు వీడు.
పాటని చెప్తున్నా.
మొదలు కావడం జరుగుద్ది. అప్పటికి బ్రిటిష్ వారి పతనం దగ్గర పడుతుంది.
ఒకసారి ఆకలి అవుతుంది, బిస్కెట్ తిందాం.
ఇంకా మనమే స్వతంత్రాన్ని తీసుకునే స్థాయికి వెళ్ళగలుగుతాం. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన వెంటనే మీకు స్వతంత్రం
పోయింది అది.
ఎయిట్ సెవెంటీ ఎయిట్ సహకరించాలి.
ప్రకటిస్తాం, కానీ మాకు రెండవ ప్రపంచ యుద్ధంలో భారతదేశం సహకరించాలి అనేటటువంటి ఒక మెలిక పెట్టడం జరుగుతుంది. దానికి కూడా కొద్దిమంది విభేదించడం, మరి కొద్దిమంది సహకరిద్దాం అనటం, పూర్తిగా రెండో విధ రెండో ప్రపంచ యుద్ధానికి సహకరించడం జరుగుద్ది. ఆ సహకరించడం అంటే ఏదో మాట సహాయం కాదు. భారతదేశం నుంచి ఒక లక్ష మంది సైనికులు పాల్గొని లక్ష మంది వీరమరణం పొందడం జరుగుద్ది. దానికి నిదర్శనంగానే ఢిల్లీలో ఇండియన్ గేట్ దగ్గర ఇండియన్ గేట్ అనేది నిర్మించడం జరిగింది. అయితే ఆ ప్రపంచ యుద్ధం ముగిసడం, సందులతోని షరతులతోని
ఓ నాగరాజ్ సార్ చెప్పింది ఏమన్నా నేను మూసుకో.
ఏ వద్దు, మళ్ళీ ఎడదడం
ముగిసిన తర్వాత భారతదేశానికి ఇంగ్లాండ్ నుంచి ఒక బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ అని ఒక ముగ్గురు వ్యక్తుల్ని పంపించడం జరుగుద్ది. పంపించినటువంటి వ్యక్తులు మరి మీకు పరిపాలనా విధానం తెలియదు, ఎట్లా పరిపాలిస్తారు అని భారతీయ రాజకీయ ప్రముఖుల్ని ఉద్దేశించి వ్యాఖ్యానించడం జరుగుద్ది.
ఫోటోలు పడుతున్నాడు సార్. పాపం వీడు గ్రూప్ టూ ఫోటోలు మొత్తం చదువుతుండు. నాకు సార్ అట్టే చెప్పిండు.
అప్పుడు రాజ్యాంగ పరిషత్ని ఏర్పాటు చేసుకోవటం, మరి రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసుకోవటం అంటే రాజ్యాంగం మనం అన్నట్టు అంబేద్కర్ గాంధీ ఒకరు ఇద్దరు రాసుడు కాదు, ఒక అందరూ ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం కల్పించాలనే ఉద్దేశంతో ప్రావిన్సెస్ స్టేట్లలో, ఆ తర్వాత స్వదేశీ సంస్థానాల నుంచి ప్రతి పది లక్షల మందికి ఒక సభ్యుణ్ణి ఎన్నిక చేయడం జరుగుతుంది.
అప్పటికి సంవత్సరం సంఖ్యను
ఆ ఎన్నిక చేసినటువంటి సభ్యులు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సుదీర్ఘంగా ప్రతి దేశము తిరిగి మన రాజ్యాంగానికి మన ప్రజలకు ఎయి అనువైనయో అనువైనవి ప్రతి ఒక్క దేశం నుంచి మనకు కావాల్సినవి తీసుకోవడం జరుగుతుంది. అయితే కొద్దిమంది ఈ రాజ్యాంగ ప్రముఖులు విదేశీయుల వ్యక్తులు ఏమంటారు అంటే ఇది కలగూర గంప, అన్ని దేశాల నుంచి స్వీకరించారు. లేకపోతే గ్రాన్విల్ ఆస్టిన్ వ్యక్తులు అయితే ఏమంటారు అంటే ఇది అతుకుల బొంత అని అనడం జరుగుద్ది. మరి దానికి మన మేధావులైనటువంటి అంబేద్కర్ లాంటి వ్యక్తులు ఏమంటారంటే అందమైన అతుకుల బొంత అని అంటారు. ఎందుకంటే ఎక్కడ స్వీకరిస్తే ఏంది మంచి అనేది, మన శత్రువు కాంచి స్వీకరించినా పర్వాలేదు, మన మిత్రుని కాంచి స్వీకరించినా పర్వాలేదు, కానీ దానివల్ల మనకు లబ్ధి చేకూరాలి. అంతిమ లక్ష్యం మన ప్రజలకు ఇన్ని రోజులు కోల్పోయినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలు సిద్ధించాలి.
అయిపోయినా
జీ ఫ్యూచర్లో ముందస్తు జీవనంలో వారి ఇప్పుడు పడినటువంటి బాధలు పడవద్దని.
కొంచెం ముంగటికి వచ్చింది.
మరి గతంలో పంతొమ్మిది వందల యాభై కన్నా ముందు రాజ్యాంగం లేదా అంటే ఉండేది. ఆ రాజ్యాంగం ఏమైనా అప్పటి పాలకులు ఆ దేశ బ్రిటిష్ వారికి అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు ఉండేవి. అందులో ఎంతో కొంత మనకు కూడా ప్రాతినిధ్యం ఉండేది. ఆ ప్రాతినిధ్యం ఉంటే అప్రాధాన్యతమైనటువంటి శాఖలు మనకు, ప్రాధాన్యమైనటువంటి శాఖలు వారికి ఉండేవి. ఆ విధంగా ఉండేది. ఆ సందర్భంలో అనేక మంది ఎన్నిక కావడం జరిగింది రాజ్యాంగ సభకు. ఆ ఎన్నికైనటువంటి వ్యక్తుల్లో రాజేంద్ర ప్రసాద్ గారిని రాజ్యాంగ సభ అధ్యక్షునిగా ఎన్నిక కావడం జరిగింది. ఆ ఎన్నికైన తర్వాత అందులో రచనా కమిటీకి మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మేధావి అయినటువంటి అంబేద్కర్ గారిని ఎంపిక చేయడం జరుగుద్ది.
అడ్డం ఒకటి
అంబేద్కర్ గారి సారథ్యంలో అనేక దేశాలు తిరిగి రెండు సంవత్సరాల పదకొండు నెలల్లో కంప్లీట్ అయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన మన రాజ్యాంగం ఆమోదం పొందింది.
పద్దెనిమిది రోజులు ఎప్పుడు రోజులు ఇంకా రోజులు ఉంటాయి పద్దెనిమిది రోజులు.
ఆ తర్వాత డిసెంబరు ఏం లేదు జనవరి యాభైకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి తెచ్చిర్రు. ఎందుకంటే మరి రెండు నెలలు ఆగాల్సి వచ్చిందంటే జనవరి ఇరవై ఆరునే ప్రాధాన్యత ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో పంతొమ్మిది వందల ముప్పైలో భారత జాతీయ కాంగ్రెస్ స్వతంత్ర దినంగా ప్రకటించుకొని అప్పటి నుంచే జెండా ఎగిరేయడం జరుగుతుంది.
తెలంగాణ గురించి చెప్పమన్నారు క్లాస్.
కానీ మనకు స్వతంత్రం వచ్చింది nineteen forty seven August పదిహేను.
Yes, nineteen thirty.
అయితే ఈరోజు ఏదో సందర్భం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం అలా చేస్తున్నాం కాబట్టి ఈ రెండు నెలలు ఆపి జనవరి ఇరవై ఆరు నుంచి మొదలు పెడదామన్న భాగంగా అందులో భాగంగానే జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమలు చేయడం జరిగింది. ఈ అమల్లోకి వచ్చినటువంటి రాజ్యాంగం అందరినీ దృష్టిలో పెట్టుకొని అన్ని కులాలను అన్ని మతాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ ఏర్పాటు, విధి విధానాలు, రిజర్వేషన్లు అన్నీ కల్పించడం జరిగింది. అయితే మరి మేము ఏ నియోజకవర్గాల నుంచి ఎన్నికయ్యారో ఆ సభ్యులందరూ తయారు చేసినాక కూడా రాజ్యాంగాన్ని ఎనిమిది నెలల పాటు మరి ఇంకేమైనా ఇళ్ళ సవరణలు కావాలన్నా ఏంది అని ప్రజల
సార్ ఏం మాట్లాడా?
ఇక వస్తట్టుంది, ఇందాక రావాలే, ప్రిపేర్ కానట్టుంది.
దృష్టికి తీసుకొస్తే ఎనిమిది నెలల సమయంలో దరిదాపుగా ఆరు వేల సవరణలను ప్రతిపాదించడం జరిగింది. అందులో దరిదాపు ఇరవై ఏడు వందల ముప్పై నాలుగు
చేయలు వస్తలేదా?
అలవాటైంది.
సవరణల మీద సుదీర్ఘ చర్చ జరపడం, ఒక హక్కు పెట్టిర్రు, ఒక రిజర్వేషన్ పెట్టిర్రు, మరి ఇంకేదైనా కల్పించిర్రు అంటే ప్రతి దాని మీద ఓటింగ్ జరిపించి మెజారిటీ ఉంటేనే దాన్ని ఆమోదించడం జరిగింది.
రోజు ఇట్లనే పట్టుకుంటావా? ఎమ్మటి పోయి పోయేలేక
ఆ విధంగా రూపొందించినటువంటి రాజ్యాంగాన్ని
సాయి చాలేరా.
రాను చేయి చేయి
భారత ప్రజలమైన మేము మాకు మేము సమ సమర్పించుకుంటున్నాం అని మన రాజ్యాంగంలో రాసుకోవడం జరిగింది.
చదువుకున్న చిన్న అవుతుంది ఎవరైనా పేపర్.
అయితే ఈ కాగితాలకే పరిమితం కాకుండా మన నిత్య జీవితంలో ఇవన్నీ ప్రతిబింబిస్తాయి. ఎందుకంటే ఒక సాదా సాధారణ వ్యక్తి ప్రధానమంత్రి అవుతుండు, ఒక సాధారణ మంత్రి సాధారణ వ్యక్తి మంత్రి, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా అణగారిన వర్గాలు గతంలో ఏ విధంగా అంటే కనీసం ఓటింగ్ కూడా వేసేటటువంటి అధికారం ఉండదు.
నా చప్పట్లు కొడుతుంది రోజులు లేక.
ఇప్పటికి కూడా కొన్ని విలేజ్లలో, అంటే ఇక్కడ కాదు, మనం పశ్చిమ బెంగాల్ కానీ బీహార్లో కానీ చూస్తే దళితులు ఎన్నికలు వచ్చినాయంటే కొన్ని విలేజ్లలో బయటికి వెళ్ళడం అనేది ఉండదు, అంత నిర్బంధం ఉంటుంది. అటువంటి పరిస్థితుల నుంచి బయటపడటానికి మనకు అందరికీ అనుకూలమైనటువంటి రాజ్యాంగం రచించడం జరిగింది. అయితే దీన్ని కొద్దిమంది వ్యక్తులు మన ఏం జరుగుతున్నాయి, ఈ మధ్యన దాడులు జరుగుతున్నాయి విగ్రహాల మీద, అంబేద్కర్ విగ్రహాన్ని కూలగొట్టడం కానీ, గాంధీ విగ్రహానికి మరి ఏదైనా దండలు జరగటం దండలేయడం కానీ, దేశ రాజ్యాంగం మీద దేశ పోరాటం మీద అవగాహన లేనటువంటి వ్యక్తులు, అవగాహన లేనటువంటి వ్యక్తుల ప్రోద్బలంతో ఇటువంటి అవమానకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి.
ఇప్పుడు
జాతి మొత్తం యావత్ సిగ్గుతోని తలదించుకోవాల్సినటువంటి సందర్భం మహాత్మా గాంధీకి జరిగినటువంటి అవమానం అయితేంది, అంబేద్కర్ గారికి జరిగినటువంటి అవమానం అయితేంది, వాళ్ళు చేసిందేంది, వాళ్ళ జీవితాంతం చివరి క్షణం కోసం చివరి క్షణం దాకా కూడా దేశ సేవకు అంకితమయ్యారంటే ఈరోజు మనం పక్కోనికి సహాయం చేయాలంటే ఆలోచించేటటువంటి పరిస్థితులు, అటువంటి
ఫోన్ చేయకపోయినా చూచు కాకా
ఎవరు?
పరిస్థితులలో మన దేశం కోసం అనేక మంది వీరమరణం పొంది వారి జీవితాన్ని అంకితం చేస్తూ ఉంటే మనం ఏం చేస్తూ ఉన్నాం?
తాళాకు పోయిండు.
వాళ్ళని
సాయి ఆగు.
అలా ఏమంటాడు తాళా పోయిండు.
అవమానపరుస్తూ ఉన్నాం. మనం చైతన్యవంతం కావాలి, విషయం తెలుసుకోవాలి, విషయం మీద పట్టు
బావ ఆగు.
నాగరాజు సార్ కోపం వస్తుంది.
సాధించాలి. గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం, ఏంటి, ఎందుకు అని మీకు ఈ దశ
ఏహే కాదు, సార్ ఫుల్ సపోర్ట్ ఇస్తాడు.
మాట్లాడతాను కదా, బడి బంద్ చేస్తాను అమ్మ కాసేపు
నుంచే వస్తే దాని గురించి అవగాహన పెంపొందించుకొని మీ తల్లిదండ్రులకు కూడా చెప్పుకోగలుగుతాం.
నెత్తి కూకుంటుండు.
గణతంత్ర గణతంత్ర అంటే మామూలుగా ఏదో రాజరికం. ఇప్పుడు రాజు వంశపార్యపరంగా వస్తే ఏమవుతుంది, అది రాజరిక వ్యవస్థ అవుతుంది. అదేవిధంగా రాజు దేశాధిపతి ఎన్నుకోబడితే అది గణతంత్ర రాజ ఒక నిర్ణీత కాలంలో.
నీకు కూడా తీద్దాం వీడియో వెరైటీగా.
ఏ పిల్లలు జరగండి.